మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు వాగ్దానము నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై ఏడో వచనము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకునుటకు నన్ను బ్రతికింపుము. మనలను సృష్టించిన దేవుని కోసము బ్రతకాలి. నీ ద్వారా దేవునికి మహిమ ఉంది. అక్రమము విస్తరించడము చేత ప్రేమలు చల్లారిపోతున్నాయి. దేవుని కార్యాలు స్పష్టముగా నీవు చూడలేకపోతున్నావు. మనకి మనము సంసిద్ధులుగా చేసుకోగలిగితే అంతకన్నా ధన్యమైన జీవితమే లేదు. అభిషేకముతో నింపబడిన నీ జీవితము పరిశుద్ధమైన జీవితము. దేవుడిని అంగీకరించిన తరువాత నేను నమ్ముచున్నాను, నా ప్రణాళికలు కాదు, నీ ప్రణాళికలే గొప్పవి.